మలయాళం చిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ లేదంటూ సీనియర్ నటుడు M P, Malayalam movie artist association అమ్మ అధ్యక్షుడు ఇన్నోసెంట్గా చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ మలయాళ చిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ సంప్రదాయం లేదని అన్నారు. గతంలో పరిస్థితులను ఇప్పటి పరిస్థితులు చాలా వ్యత్యాసం ఉందని చెప్పి ఆయన అలాంటి సాంప్రదాయం మలయాళ చిత్ర పరిశ్రమలో లేదని స్పష్టం చేశారు. ఒకవేళ ఎవరైనా మహిళల పట్ల చెడుగా వ్యవహరిస్తే వెంటనే మీడియాకు తెలిసిపోతుంది అని ఆయన చెప్పారు. అయితే ఎవరైనా హీరోయిన్లను, నటీమణులను చెడ్డవారైతే వారు పక్కలోకి వెళ్లే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. ఆయన వ్యాఖ్యలపైన women in cinema collective W C C ఆగ్రహం వ్యక్తం చేసింది. చిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ లేదన్న విషయాన్ని తాము అంగీకరించమని పార్వతి, లక్ష్మీరాయ్ వంటి సహచర నటులు బాహాటంగానే కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడారని వారు గుర్తు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.